నమస్కారం అండి నేను నా పేరు దేవిక మేము జచ్చల వాస్తవము మేము కాలనీ వాస్తవం అందరూ కలిసి ఈరోజు రంగనాథస్వామి టెంపుల్కి వచ్చాము అయితే ఇది నేను ఇక్కడికి రావడం సెకండ్ టైము మేము రాగానే ఫస్ట్ ఈ గుత్త స్టోరీ గురించి ఇక్కడ యాజమాన్యమైన ఈ దంపతులు ఇద్దరు రాధిక గారు రామరెడ్డి గారు ఈ దంపతులని అడగడం జరిగింది ఇక్కడ ఈ గుడి ప్రతిష్ట గురించి అయితే సార్ మాకు చాలా క్లియర్గా చాలా అర్థమయ్యే పద్ధతిలో చాలా క్లియర్గా ఎప్పటి నుంచో ఈ పురాతనమైన గుడి అంటే ఇది స్వయంభు ఈ విషయం మాకు తెలీదు చాలా మంది కూడా తెలియదు అనుకుంటాను నేను జంచల కూడా ఇది స్వయంభు అని చెప్పడం జరిగింది అయితే సార్ ఈ ఏం చెప్పారంటే ఇది ఏడు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంది ఈ గుడి అయితే చాలా సార్ రెండుసార్లు సార్ ఏం చెప్పారంటే రెండుసార్లు కప్పు వేసే ప్రయత్నం చేశారు ఈ గుడికి అయితే అది ఉండ ఉండలేదంట మరి వర్షానికి దానికి కొట్టుకుపోయింది అయితే ఆయన రంగనాథ స్వామి గారు నిత్యాభిషేకం తీసుకునే స్వామి అని భావించి ఇంకా కప్పు లేకుండానే ఉన్నారు అయితే ఇక్కడ ఎట్లా భావిస్తున్నారు మేము ఇక్కడ రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే ఈ గుడి ప్రాధాన్యత తెలిసిన తర్వాత ఇంకా కొంచెము భక్తి అంటే ఆల్రెడీ ఇక్కడ రావడము మేము లక్కీ అనుకోవాలి ఈ వాళ్ళు రావడం మరీ లక్కీ అనుకోవాలి ఎందుకంటే ఇవాళ ఇవాళ ఇక్కడ రావడం మేము ఇక్కడ రావడము ఇక్కడ వీళ్ళందరూ ఈ అమౌంట్ అంటే కౌంటింగ్ చేయడం ఉండి అమౌంట్ అంతా కౌంటింగ్ చేయడం దాంట్లో మాకు కూడా భాగస్వామ్యం ఇవ్వడం కౌంటింగ్లో అంటే అది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము అందరం కూడా అది చాలా లక్కీ అనుకోవాలి అంతేకాకుండా రెడ్డి గారు రామ్ రెడ్డి గారు ఇక్కడ చేసిన డెవలప్మెంట్ చాలా బాగుంది అంటే ఎక్కడానికి దిగ అంటే ఇప్పుడే మేము విన్నర్ ఏంటంటే మాకు తెలిసింది ఏంటంటే ఓన్లీ శ్రావణ మాసంలో మాత్రమే ఈ గుడి ఓపెన్ ఉంటుంది అంటే నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి శ్రావణ మాసంలో మాత్రమే అని విన్నాము కానీ ఇప్పుడే సార్ మాకు చెప్పారు లేదండి ఇప్పటి నుంచి ప్రతి అంటే సంవత్సరం మొత్తానికి మొత్తము కూడా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి అంటే మీరు ఎప్పుడైనా దర్శనానికి రావచ్చు అన్న విషయం మాకు తెలిసింది ఈ విషయం అందరికీ తెలియాల్సి ఉంటుంది అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే సార్ ఇక్కడ మాకు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీ కూడా చాలా బాగుంది వచ్చే వాళ్ళకి పైకి పైకి రావడానికి వెహికల్ ఫెసిలిటీ ఫ్రీ ఫ్రీ వెహికల్ ఫెసిలిటీ కూడా ఉంది అది కూడా నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాం మేము అందరం కూడా ఇలాంటి వాళ్ళు ఇలా ఎంకరేజ్ చేయడం అంటే మనకి ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎంకరేజ్మెంట్ చాలా కావాలి ఇక్కడ అలాంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేసిన రామ్ రెడ్డి రాధిక దంపతులకి మా కృతజ్ఞతలు అండి అంతేకాకుండా ఇక్కడ అంటే వెహికల్స్ ఫ్రీ వెహికల్స్ కూడా ఉన్నాయి పైకి రావడానికి కితికి వెళ్ళడానికి అన్నదానం కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ అంటే మొత్తం శ్రావణ మాసం మొత్తం అన్నదానం కూడా ఫ్రీ ఎంతమంది వస్తే అంతమంది అయితే ఇప్పుడే మాకు ఏం తెలిసిందంటే ఎవ్రీ ఇయర్ ఒక లక్ష వరకు వచ్చేవాళ్ళంట ఈసారి ఆ లక్ష కొద్ది త్రీ టైమ్స్ పెరిగి మూడు లక్షలకు అయ్యారు సో మూడింతలు పెరిగారు అనే విషయం మాకు ఇప్పుడే తెలిసింది ఇక్కడ లెక్కిస్తుంటే సార్ చెప్పారు సో ఇంకా మరి ఇంకా జనాలు రావాలి మన జడ్చర్ల మన తెలంగాణ మన ఆంధ్ర రాష్ట్రాల నుంచి ఇంకా జనాలు రావాలి ఇంకా మనం ఇంకా దీన్ని ఇంకా డెవలప్ చేయాలి అయితే ఇక్కడ దాతలు కూడా కాదు ఏదైతే కుండీలో అమౌంట్ వస్తుందో దాని నుంచే డెవలప్మెంట్ చేస్తున్నారు అనే విషయం కూడా రామ్ రెడ్డి సార్ ఇప్పుడు మాకు చెప్పారు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రామ్ రెడ్డి గారిని ఇంకా రాధిక గారిని అప్రిషియేట్ చేయాలి వాళ్ళు ఇక్కడ నిత్య సేవలు అందిస్తున్నందుకు వాళ్ళు నిజంగా అదృష్టవంతులు మాకు ఇలాంటి ఛాన్స్ దొరకడం మాట్లాడడానికి చాలా లక్కీ అనుకుంటున్నామండి థ్యాంక్ యూ నమస్తే అండి నా పేరు మౌనిక మేము జడ్చర్ల నమస్తే అండి నా పేరు మౌనిక మేము జడ్చర్లకు వచ్చి టూ ఇయర్స్ అవుతుంది టూ ఇయర్స్ అయినప్పటి నుంచి మా కాలనీ వాళ్ళు చెప్తున్నారు ఈ గుడి బాగుంటుంది విధిష్టత చాలా బాగుంటుందండి మాకు లక్కీగా ఈరోజు అదృష్టంగా ఈరోజు మాకు దర్శన భాగ్యం కలిగింది దేవుడిది రంగనాథ స్వామిది ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ప్లేస్ అంతా చుట్టూతా మొత్తం నేచర్ అయితే చాలా బాగుంది టెంపుల్ బాగుంది స్వామి ఏంటంటే మనకి స్లీపింగ్ పొజిషన్లో ఉంటారు ఇక్కడ ఈ విశిష్టత గుడి విశిష్టత గురించి చెప్పాలంటే సెవెన్ లెవెన్ పదకొండవ శతాబ్దం నాటికి ఒక నిమిషం పదకొండవ శతాబ్దంలోని గుడి దేవుడు స్వయంభూగా వెలిచారు ఇక్కడ స్వయంభూగా వెలిచారని మాకు ఇక్కడికి వచ్చిన ముందు వరకు తెలియదు ఇక్కడికి వచ్చిన తర్వాత రామరెడ్డి సార్ రాధిక మేడం ఇలా గుడి యాజమాన్యం అంతా కలిసి మాకు తెలియజేయడం అనేది స్వయంభూగా వెలిచారంటేనే మనకు ఒక గొప్ప ఫీల్ కదా ఎక్కడైనా అనిపిస్తుంది అదైతే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము చాలా హ్యాపీగా ఉంది అన్ఎక్స్పెక్టెడ్గా మేము ఈ లెక్కింపులో పాల్గొనడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం నా పేరు దొరసాని అండి వచ్చాము శ్రావణ మాసం స్టార్టింగ్ నుంచి గుడికి రావాలని చెప్పి చాలా రోజులు ట్రై చేసుకున్నాము బట్ ఇప్పుడు కుదిరింది ఈ గుడి పురాణం గురించి చెప్తే ఇది పదకొండవ శతాబ్దంలో ఈ గుడిని స్వయంభుగా దేవుడు ఇక్కడే వెలిచాడు సో ఈ గుడికి పైన పైకప్ వేశారండి కానీ ఎన్నిసార్లు పైకప్ వేసినా కానీ అది కిందకి పడిపోతూ ఉంది దాని మీనింగ్ ఏంటంటే దేవుడు ఆయన అభిషేక ప్రియుడు అనమాట రంగనాయ స్వామి సో వర్షం పడినప్పుడు ఆ వాటర్ అంతా రంగనాయ స్వామి మీద పడి అవి పోయి కోనేరులో కలుస్తూ ఉన్నాయన్నమాట మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ వాటర్ తోటి మనం కాళ్ళు అవన్నీ కడుక్కొని దేవుడి దగ్గరికి వెళ్ళేసి మనము దేవుడి దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ ప్లేస్ గురించి చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉందండి గెస్టర్లను అంతా చూడొచ్చు నెక్స్ట్ ఇక్కడ మేము ఆలస్యం మేము ఇక్కడికి రావడం ఒకటోసారి ఫస్ట్ టైమే బట్ ఏంటంటే నా ఫ్రెండ్ వల్ల వచ్చాను సో నేను ఈ మనీ కౌంటింగ్లో పాల్గొనడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అన్ఎస్పెక్టెడ్ థింగ్ అనమాట దేవుడ రంగనాయ స్వామి జనరల్గా చెన్నైలోనే వెలుస్తాడు కానీ మనకి ఈ తెలంగాణలో వెలవడం అనేది మన యొక్క అదృష్టం అనుకోవాలి మన రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ దేవుడి దగ్గరకు వచ్చి ఓన్లీ శ్రావణ మాసంలోనే కాకుండా అన్ని రోజులు వస్తే ఇక్కడ పూజారి అందరు అవైలబుల్గా ఉన్నారు రామరెడ్డి సారు రాధిక మేడము మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ చేస్తున్నారు ఇక్కడ ఫ్రీ వెహికల్స్ ఉన్నాయి మనమేం మరీ పెట్టుకొని కొండ మీదకేం ఎక్కి రావట్లేదు వాళ్ళు ఫ్రీ వెహికల్ ఫెసిలిటీ ఇచ్చారు సో వాళ్ళ కృతజ్ఞతలు మాకు ఈ మాత్రం సౌకర్యాలు కల్పించినందుకు అలాగే వాటర్ ఫెసిలిటీ అన్నీ ఇచ్చారు శ్రావణ మాసంలో దేవుడికి పారాయణం వెంకటేశ్వర స్వామి కళ్యాణము అన్నీ జరిపించారు సో ఇలా ఈ గుడిని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుడికి వచ్చిన మనీ కూడా వాళ్ళు దేవుడు అభివృద్ధి కోసమే వాడుతున్నారు వాళ్ళు స్వయంగా కూడా కొంతమంది ఖర్చు పెట్టి ఇక్కడ షెల్టర్ కూడా ఏర్పాటు చేశారు గుడి దగ్గర ఇలా జర్చర్ల ప్రజలందరూ ఈ గుడికి వచ్చి దేవుడి దర్శనం తీసుకొని వాళ్ళ యొక్క కోరికలు నెరవేరాలని నేను ఆకాంక్షిస్తున్నాను నా కోరికలు కూడా నెరవేరాలని ఆకాంక్షిస్తున్నాను ఎవ్రీ ఇయర్ నేను కంపల్సరీ ట్రై చేస్తాను ఇక్కడికి రావడానికి ఎందుకంటే ఇక్కడ బాగుంది వాతావరణం బాగుంది వెహికల్ ఫెసిలిటీ బాగుంది సారు మేడం కూడా మంచిగా వచ్చిన వాళ్ళందరికీ మంచిగా చూసుకుంటున్నారు థ్యాంక్ యూ అండి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ పెద్ద శ్రావణ మాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉండి లెక్కింపు జరిగింది ఉండి లెక్కింపు జరిగితే ఇక్కడ ఉండిలో ఈసారి ఒక లక్ష డెబ్బై మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు వచ్చాయి అదే ఒక లక్ష డెబ్బై మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు వచ్చినాయి బజార్ ద్వారా ఒక లక్ష పదిహేను వేల రూపాయలు వచ్చాయి మొత్తం కలిపి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలు వచ్చాయి ఈసారి అదే లాస్ట్ ఇయర్ది ఈ ఇయర్ది కలిపితే నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇప్పుడు జమ ఉన్నాయి ఇక్కడ అంటే ఈ వచ్చిన ఆదాయాన్ని ఈ ఇక్కడ అభివృద్ధికి మాత్రమే కేటాయిస్తాం ఈ డబ్బుని ఈ శ్రావణమాస ఉత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈసారి రెట్టింపు ఉత్సవాలు జరిగినాయి ప్రజలు కూడా హిందూ బంధువులందరూ లాస్ట్ పోయినసారి లక్షా పదివేల వేల మంది వస్తే ఈసారి మూడు లక్షల మంది వచ్చారు ఇక్కడికి అంటే మన రంగనాయక స్వామి గుట్ట దినదినాభివృద్ధి చెందుతున్నది ఈ మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఈసారి ప్రచారం చేసి ఆటోల ద్వారా వాయిస్ రికార్డు ద్వారా కాంప్లైంట్ల ద్వారా ప్రచారం చేసినాం దానివల్ల ఈ మూడు లక్షలు వచ్చారు మనం ఇంకా ముందు ముందు ఇంకా ఇక్కడ ఇక్కడ ఒక షెడ్ నిర్మాణం ఇంకా ఇటువంటి షెడ్లు ఒక రెండు మూడు నిర్మాణం చేసి ఇక్కడ వచ్చిన భక్తులకు అన్ని వసతులు కల్పిస్తే ఇంకా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని మేము అనుకుంటున్నాం ఈ రంగనాయక స్వామి దీవెనల వల్ల మేము ముందుకు వెళ్తున్నాం ఇంకా ఇక్కడ గిరి ప్రదర్శన ఒకటి రోపే ఒకటి అనుకుంటున్నాం ఇవన్నీ కూడా సక్సెస్ అయితే మన తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా యావత్ భారతదేశం మొత్తం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇంకా ఈ గుట్ట అభివృద్ధి చెందాలని తద్వారా మన బాదేపల్లి జర్చల పట్టణము అభివృద్ధి చెందుతాయని మేము ఆశయంతో కోరుకుంటున్నాం ఈ రంగనాయక స్వామి దీవెనలు ప్రతి ఒక్కరి పైన ఉన్నాయి కాబట్టి ఇంకా ఆ స్వామివారు ఇంకా దీన్ని బాగా అభివృద్ధి చేసుకుంటారని మేము అనుకుంటున్నాం కాబట్టి హిందూ బంధువులందరూ దీనికి సహకరించగలరు అందులో ముఖ్యంగా మాకు ఈసారి పట్టణ ప్రజలందరూ సహకరించారు మా టీము పరిరక్షణ కమిటీ మొత్తం మాకు సహకరించారు కాబట్టి మేము ముందుకు వెళ్ళగలిగాము ప్రతి ఒక్క భక్తులకు ఇంత చిన్న ఆటంకం కలగకుండా కూడా వాహన సదుపాయం పెట్టాం కానీ ప్రతి ఒక్కరికి చిన్న ఆటంకం కలగకుండా కూడా ఆ స్వామివారు అందరినీ దర్శనం చేపించాడు కాబట్టి అలా స్వామివారి జీవనాలు అందరిపైన ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఆటంకం జరగలేదు ఇక్కడ అందుకు మేము చాలా సంతోషిస్తున్నాము తర్వాత మన ఎమ్మెల్యే రెడ్డి గారు మాకు బాగా ముందుండి సహకరించి ఈ అభివృద్ధిలో తోడ్పడుతున్నారు వాళ్ళు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందులో ముఖ్యంగా ఎంఆర్ఓ గారు మన పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు మన మున్సిపల్ చైర్మన్ గారు మున్సిపల్ కమిషనర్ గారు పట్టణ ప్రజలు అందరూ మాకు సహకరించారు కాబట్టి మేము ముందుకు వచ్చాం ముందుకు వెళ్తున్నాం ఇంకా ఈ ఈ పెద్ద గుట్టని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి మేము కృషితో వెళ్తున్నాం మా టీం కూడా చాలా మంచిగా వర్క్ చేస్తుంది జై రంగనాయక జై రంగ ఇంకేమన్నా చెప్పాలంటే చెప్తా సార్ ఫోటో తీస్తాను రండి మీరు లెన్స్ అని తీసుకురండి అండి మీరు అంతా ఇప్పుడు వస్తారు మంచిగా దూరం ఇలా ఒకటి తీసుకోండి इस साइड ग्रंड। जय रंगनायक। हाँ, ये मैं। जय रंगनायक। जय रंगनायक। जय रंगनायक। जय रंगनायक। जय रंगनायक। జై జైనాయనా ఈ శ్రావణమాస ఉత్సవాల్లో భాగంగా ఈసారి మూడు లక్షల పైచలకు భక్తులు ఇక్కడికి దర్శించుకున్నారు స్వామివారిని ఎందుకు అని అంటే ఈసారి ప్రచారం చాలా పెద్ద ఎత్తున చేశాం ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు తొంభై ఐదు ఏళ్ళ వయసున్న వాళ్ళని కూడా ఇంటింటికి పోయి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి కారు గుడి పక్కకు వస్తుంది నాలుగు అడుగులు మీరు నాలుగు అడుగులు నడిస్తే దేవుడు దర్శనం చేసుకోవచ్చు అని మేము చెప్పడం జరిగింది దాని ద్వారా అంతేత ఈ చి ఈ కాయిన్స్ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆయన పాత పురాతనమైన ఐదు పైసల బిల్ల ఒక్క రూపాయి ఒక్క పైస బిల్ల పది పైసల బిల్ల ఇరవై పైసల బిల్ల మూడు పైసల బిల్ల ఇట్లా అన్ని బిల్లలు ఇక్కడ వచ్చినాయి అంటే దీన్ని బట్టి ఏం జరుగు ఏం తెలుస్తున్నాయి మనకంటే ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళ పై వడ్డ వాళ్ళు కూడా ఇక్కడికి ఈసారి దర్శించుకున్నారు వాళ్ళు అంటే ఈ జన్మలో మళ్ళీ మేము దర్శనం చేసుకుంటామా లేదా అనే వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొచ్చి దర్శనం చే చేయించాం కాబట్టి మేము ఆ స్వామి వాళ్ళ దీవెనలు ఇచ్చాడు మేము ధన్యులమై పొలకించిపోయాము ఈ విషయంలో ఈ పెద్దగుట్ట శ్రావణమాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉండి లెక్కింపు జరిగింది ఉండీ లెక్కింపు జరిగితే ఇక్కడ ఉండీలో ఈసారి ఒక లక్ష డెబ్బై మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు వచ్చాయి అదే ఒక లక్ష డెబ్బై మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు వచ్చినాయి బజార్ ద్వారా ఒక లక్ష పదిహేను వేల రూపాయలు వచ్చాయి మొత్తం కలిపి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలు వచ్చాయి ఈసారి అదే లాస్ట్ ఇయర్ది ఈ ఇయర్ది కలిపితే నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇప్పుడు జమ ఉన్నాయి ఇక్కడ అంటే ఈ వచ్చిన ఆదాయాన్ని ఈ ఇక్కడ అభివృద్ధికి మాత్రమే కేటాయిస్తాం ఈ డబ్బుని ఈ శ్రావణమాస ఉత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈసారి రెట్టింపు ఉత్సవాలు జరిగినాయి ప్రజలు కూడా హిందూ బంధువులందరూ లాస్ట్ పోయినసారి లక్ష పది వేల మంది వస్తే ఈసారి మూడు లక్షల మంది వచ్చారు ఇక్కడికి అంటే మన రంగనాయక స్వామి గుట్ట దినదినాభివృద్ధి చెందుతున్నది ఈ మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఈసారి ప్రచారం చేసి ఆటోల ద్వారా వాయిస్ రికార్డు ద్వారా పాంప్లైంట్ల ద్వారా ప్రచారం చేసినాం దానివల్ల ఈ మూడు లక్షలు వచ్చారు మనం ఇంకా ముందు ముందు ఇంకా ఇక్కడ ఇక్కడ ఒక షెడేషాం నిర్మాణం ఇంకా ఇటువంటి షెడ్లు ఒక రెండు మూడు నిర్మాణం చేసి ఇక్కడ వచ్చిన భక్తులకు అన్ని వసతులు కల్పిస్తే ఇంకా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని మేము అనుకుంటున్నాం ఈ రంగనాయక స్వామి దీవెనల వల్ల మేము ముందుకెళ్తున్నాం ఇంకా ఇక్కడ గిరి ప్రదర్శన ఒకటి రోబ్బే ఒకటి అనుకుంటున్నాం ఇవన్నీ కూడా సక్సెస్ అయితే మన తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా యావత్ భారతదేశం మొత్తం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇంకా ఈ గుట్ట అభివృద్ధి చెందాలని తద్వారా మన బాధేపల్లి జర్చల పట్టణము అభివృద్ధి చెంది చెందుతుందని మేము ఆశయంతో కోరుకుంటున్నాం ఈ రంగనాయక స్వామి దీవెనలు ప్రతి ఒక్కరి పైన ఉన్నాయి కాబట్టి ఇంకా ఆ స్వామివారు ఇంకా దీన్ని బాగా అభివృద్ధి చేసుకుంటారని మేము అనుకుంటున్నాం కాబట్టి హిందూ బంధువులందరూ దీనికి సహకరించగలరు అందులో ముఖ్యంగా మాకు ఈసారి పట్టణ ప్రజలందరూ సహకరించారు మా టీము పరిరక్షణ కమిటీ మొత్తం మాకు సహకరించారు కాబట్టి మేము ముందుకు వెళ్ళగలిగాము ప్రతి ఒక్క భక్తులకు ఇంత చిన్న ఆటంకం కలగకుండా కూడా వాహన సదుపాయం పెట్టాం కానీ ప్రతి ఒక్కరికి చిన్న ఆటంకం కలగకుండా కూడా ఆ స్వామివారు అందరినీ దర్శనం చేపించారు కాబట్టి అలా స్వామివారి జీవనలు అందరిపైన ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఆటంకం జరగలేదు ఇక్కడ అందుకు మేము చాలా సంతోషిస్తున్నాము తర్వాత మన ఎమ్మెల్యే రెడ్డి గారు మాకు బాగా ముందుండి సహకరించి ఈ అభివృద్ధిలో తోడ్పడుతున్నారు వాళ్ళు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందులో ముఖ్యంగా ఎంఆర్ఓ గారు మన పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు మన మున్సిపల్ చైర్మన్ గారు మున్సిపల్ కమిషనర్ గారు పట్టణ ప్రజలు అందరూ మాకు సహకరించారు కాబట్టి మేము ముందుకు వచ్చాం ముందుకు వెళ్తున్నాం ఇంకా ఈ అభి ఈ పెద్ద గుట్టని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి మేము కృషితో ముందరికెళ్తున్నా మా టీం కూడా చాలా మంచిగా వర్క్ చేస్తుంది జై రంగనాయక జై రంగ ఇంకేమన్నా చెప్పాలంటే చెప్తా సార్ రండి మీరు లేడీస్ అని తెలుసు రండి మీరంతా ఇక్కడికి వస్తారు మంచిగా దూరం ఇల్లు ఒకటి

నాయక ఈ శ్రావణమాస ఉత్సవాల్లో భాగంగా ఈసారి మూడు లక్షల పైచీలకు భక్తులు ఇక్కడికి దర్శించుకున్నారు స్వామివారిని ఎందుకు అని అంటే ఈసారి ప్రచారం చాలా పెద్ద ఎత్తున చేశాం ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు తొంభై ఐదు ఏళ్ళ వయసున్న వాళ్ళని కూడా ఇంటింటికి పోయి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి కారు గుడి పక్కకు వస్తే నాలుగు అడుగులు మీరు నాలుగు అడుగులు నడిస్తే దేవుడు దర్శనం చేసుకోవచ్చు అని మేము చెప్పడం జరిగింది దాని ద్వారా అంత్యత ఈ చిన్న ఈ కాయిన్స్ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆయన పాత పురాతనమైన ఐదు పైసల బిల్ల ఒక్క రూపాయి ఒక్క పైస బిల్ల పది పైసల బిల్ల ఇరవై పైసల బిల్ల మూడు పైసల బిల్ల ఇట్లా అన్ని బిల్లలు ఇక్కడ వచ్చినాయి అంటే దీన్ని బట్టి ఏం జరుగు ఏం తెలుస్తుంది అనకంటే ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళ పైబడ్డ వాళ్ళు కూడా ఇక్కడికి ఈసారి దర్శించుకున్నారు వాళ్ళు అంటే ఈ జన్మలో మళ్ళీ మేము దర్శనం చేసుకుంటామా లేదా అనే వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చి దర్శనం చేయించాం కాబట్టి మేము ఆ స్వామి వాళ్ళు ఇచ్చాడు మేము ధన్యులమై పులకించిపోయాము ఈ విషయంలో